హలో అండి, చింతకాయ పచ్చడి, చింతకాయ తొక్కుని నిల్వ చేసుకోవటం ఎలాగో చూద్దాం. ఫుల్ సి విటమిన్ ఉన్న పచ్చడి చివరి వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా చింతకాయలను తెచ్చుకుని కడిగేసి తుడిచేసేసి ఎక్కడా తడి లేకుండా ఇలా ఫుల్ ఈనులన్నీ తీసేసి చిన్న ముక్కలుగా ఇరుచుకుంటాం కానీ కట్ చేసుకుంటాం కానీ చేసుకుని రోలు బండ అవన్నీ కూడా చక్కగా తుడిచేసేసి మీరు ఇలా కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కొంచెం ముక్కలు వేసుకుని తొక్కుకోవాలి. లెక్క కొలత ఏంటంటే కేజీ చింతకాయలకి పావు కేజీ ఉప్పు లేదా 200 నుంచి 250 గ్రాములు ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. అదే ఉప్పుని కొంచెం కొంచెంగా ప్రతిసారి వేసుకోవాలన్నమాట. ఇదంతా తొక్కేసి తీసిన తర్వాత మళ్ళీ కొంచెం ముక్కలు, మళ్ళీ కొంచెం ఉప్పు పసుపు, అలా 2-3 సార్లుగా వేసుకుంటే సరిపోద్దండి. ఇది కొంచెం సేపు కష్టపడితే అయిపోద్దండి, బాగా మెత్తగా అవసరం లేదు. ఇలా కచ్చా పచ్చాగా తొక్కేసి తీసేసి పక్కన ఒక పొడిగా ఉన్న గాజు గిన్నె కానీ జాడీల్లో కానీ పెట్టుకోండి. కొన్నిట్లో పెడితే పచ్చడి పాడవుతుంది, అందుకని జాగ్రత్తగా తడి లేకుండా అన్నీ శుభ్రంగా తుడిచిన దానిలో వాడితేనే మీకు పచ్చడి ఎన్ని ఏళ్ళైనా నిలవ ఉంటుంది చింతకాయ పచ్చడి. ఇది జలుబులు, దగ్గు, జ్వరం ఇలా వచ్చినప్పుడు పచ్చానికి అది వాడుకుంటానికి చాలా మంచి పచ్చడి అండి. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత మూత పెట్టేసేసి ఒక 3 రోజుల తర్వాత చూస్తే కొంచెం మెత్తగా అవుతుంది ఆ తొక్కంతా. అప్పుడు కొంచెం కొంచెంగా ఒక ప్లేట్లో పెట్టుకుని ఈజీగా గింజలన్నీ ఏరేసుకోవాలి. అది పెద్ద కష్టమైన పనేం కాదండి, ఏదో టీవీ చూస్తానైనా సరే ఇలా గింజల్ని ఇలా అన్నీ ఏరేసి ఆ ఈనెలు కూడా తీసేసి ఆ దారాలు లాంటివి కూడా తీసి పక్కన పెట్టేసుకుని సపరేట్ చేసేసుకుంటే తొక్కుకి తొక్కు, గింజలకు గింజలు చేసేసుకుని మళ్ళీ చిన్న మిక్సీ జార్లో అయితే బాగా అవుతుందండి. కొంచెం కొంచెంగా వేసుకుంటే మెత్తగా అవుతుంది. ఈ గుజ్జంతా మెత్తగా చేసేసుకుని పెట్టుకోవటం. ఇది కూడా ఏంటంటే ఫస్ట్ ఒకటి మీద పెట్టుకుని మిక్సీ జార్ తిప్పితే మీకు బాగా అవుతుందండి. లాస్ట్లోనే 3 మీద 2 మీద పెట్టండి. ఫస్ట్ మాత్రం ఒకటి మీద పెట్టుకుని మధ్య మధ్యలో పలుసులో పెట్టుకుంటే చాలా మెత్తగా ఈజీగా అయిపోతుంది. ఇలా అంతా నేను మొత్తం తొక్కంతా స్టోర్ చేసుకుని పెట్టుకుంటున్నాను. కొంచెం మాత్రమే మేము అప్పుడప్పుడు తీసి తిరగమాత వేసుకుంటాం అనమాట. మీరు ఎలా కావాలనుకుంటే అలా చేసుకోండి, మీ ఇష్టం. ఇలా ఒక డ్రై ప్యాన్లో మెంతులు కొంచెం ఎక్కువ వేయించి పొడి చేసి పెట్టుకుంటే మనం దేనికైనా ఉపయోగించుకోవచ్చు. కేజీ చింతకాయలకి ఒక చిన్న టీ గ్లాసుకి దాని మీద కొంచెం తగ్గినా పర్లేదు, అంత పడుతుంది. ఈ మెంతులు సువాసన వలన చింతకాయ పచ్చడి చాలా బాగుంటుంది. బాగా ఎర్రగా యాగాలండి మెంతులు. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లో కొంచెం కొంచెమే నేను తీసుకుంటున్నాను, మిగతాదంతా స్టోర్ చేసేసాము పచ్చడంతా తొక్కంతా. ఇప్పుడు దానిలో ఒక స్పూను మెంతిపిండి, ఒక 2-3 స్పూన్లు మీ కారాన్ని బట్టి ఇలా వేసేసుకోండి. నిలవగా ఉంచుకునే పచ్చడి మీరు మొత్తంగా చేసుకోవాలంటే మాత్రం కేజీకి పావు కేజీ కారం వేసేసుకోండి.
ఇలా మేము ఎప్పటికప్పుడు చేసుకుంటాం వల్ల ఏమవుద్దంటే ఫ్రెష్గా సువాసన చక్కగా పోపు వాసనతోటి తాలింపు వేసుకుంటానికి మనకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు ఇలా తీసుకుని వేసేసుకునే విధానం అయితే ఇది. పోపుకి నేను నువ్వుల నూనె వాడాను, మీరు వేరుశనగ నూనె కానీ ఏ నూనె అయినా సరే అది మీ ఇష్టం. కానీ పోపు కూడా చాలా ముఖ్యమండి. ముందు ఆవాలు వేగిన తర్వాత మెంతులు వేగిపోయిన తర్వాత అప్పుడు పప్పులు, 2 రకాల పప్పులు, తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. కొన్ని పచ్చళ్ళకి కంపల్సరీ ఇంగ వేసుకుంటే బాగుంటుంది అన్న పచ్చళ్ళలో ఇది ఒకటి అనమాట. ఇంగ మేమైతే వేస్తున్నాం, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే అది మీ ఇష్టం. కరివేపాకు ఈ పోపు పూర్తిగా చల్లారిన తర్వాత ఈ కొంచెం పచ్చళ్ళలోనే కలుపుకుంటున్నాం. మీరు కావాలంటే మొత్తం పచ్చళ్ళలో కలిపేసుకోండి. దీనికంటే కూడా అండి స్టోర్ చేసుకున్న, మనం ఇందాక స్టోర్ చేసుకున్నాం కదా, అవన్నీ చక్కగా మనం చాలా రకరకాల వాటిలో వాడుకోవచ్చు. చేపల కూరలు, తర్వాత రోటి పచ్చళ్ళు, తర్వాత పప్పుచారు, తర్వాత సొరకాయ పులుసు, బచ్చల కూర, చింతకాయ తొక్కు చాలా బాగుంటుందండి. ఇలా ఇప్పుడు వాడేసుకోవటానికి ఇది అనమాట. ఇది కూడా చిన్న బాక్స్లో పెట్టేసుకుంటే మనం వాడుకోవచ్చు. ఇలా మిగతా జాడీల్లో ఇలా పెట్టేసుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా పచ్చగా పసుపుగా ఉంటుంది, లేదు అంటే కొంచెం కలర్ మారుతుంది అంతే.